కుబేర గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల ప్రచారం రసవత్తరంగా సాగుతుంది. ఆ రెండు రాయలసీమ పార్టీ నాయకుల బానిసలు, వారి రాజకీయ గుత్తాధిపత్యం తాబేదారులు అని ఎమ్మెల్సీ పీపకాయల రాజేంద్ర పేర్కొన్నారు. మన ఆత్మగౌరవ మరియు అస్తిత్వ పోరాటంగా మనం గోదావరి ప్రత్యేక రాష్ట్ర సాధన సమితి పార్టీ చేస్తున్న ఉద్యమాన్ని పరిగణించాలి అని పీపకాయల రాజేంద్ర అన్నారు. గోదావరి ప్రత్యేక రాష్ట్ర సాధన భావజాల వ్యాప్తికి తల్లి గోదావరి రుణం తీర్చుకున్నటకు ఉభయ గోదావరి పట్టభద్రుల నియోజకవర్గ వేదిక ఉపకరించాలి. తల్లి గోదావరి రుణం తీర్చుకున్నటకు మాత్రమే ఉపయోగపడాలి. అదే ప్రాధాన్యత ఓటు అయినా ఆ రెండు రాయలసీమ పార్టీల నాయకుల గుత్తాధిపత్యం అంతం అవ్వాలి అంటే ఆ రెండు దుర్మార్గ పార్టీలను రాజకీయంగా కోస్తాంధ్ర పొలిమేరల వరకు తరిమేయాలి. ఆ రెండు రాయలసీమ పార్టీలు అయిన టీడీపీ, వైఎస్ఆర్సీపీ పార్టీలను వాటి ప్రయోజనాలు పరిరక్షించడానికి పోటీ చేస్తున్న ఈ టీడీపీ పార్టీ అభ్యర్థి ఈ హర్ష కుమార్ గారు, యూటీఎఫ్ అభ్యర్థులు వారి తాబేదారులు, తొత్తులు, బానిసలు, ఉభయ గోదావరి సమాజ ద్రోహులు అంటూ మండిపడ్డారు.